ఒకానొక సమయంలో అబ్రహాం లింకన్ తాను రాజకీయాలలో ప్రవేశించినప్పుడు అతను చేసే ప్రతి పనిని విమర్శిస్తూ, నిందిస్తూ, నిర్నిమిత్తంగా ద్వేషిస్తూ, హేళన చేస్తూ ఎడ్విన్ స్టాంటన్ అనే వ్యక్తి అబ్రహాం లింకన్ని న్యూస్ పేపర్లో బహుగా దూషిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా గొరిల్లాలను పట్టుకోవాలంటే ఆఫ్రికా దేశానికి, ఆఫ్రికా దేశంలో ఉన్న అడవులకు వెళ్ళవలసిన అవసరం లేదు, మన దేశంలోనే మనిషి రూపంలో ఉన్న ఓ గొరిల్లా ఉంది అని అబ్రహాం లింకన్ని గొరిల్లాతో పోల్చి బహుగా హీనపరిచేవాడు. అయినప్పటికీ అబ్రహాం లింకన్ ఇతని విమర్శలకు, ఎత్తిపొడుపు మాటలకు ఎప్పుడూ ప్రతిస్పందించలేదు. అబ్రహాం లింకన్ అమెరికా దేశపు ప్రెసిడెంట్గా ఎన్నుకొనబడిన తరువాత అమెరికా దేశానికి యుద్ధ కార్యదర్శి పదవికి ఎవరు సరైన వ్యక్తి అనే ప్రశ్న వచ్చినప్పుడు అబ్రహాం లింకన్ మరో మాట పలకకుండా ఈ ఎడ్విన్ స్టాంటన్నే అమెరికా దేశపు యుద్ధ కార్యదర్శిగా నియమించాడు. ఎప్పుడైతే అతని యుద్ధ కార్యదర్శిగా నియమించాడో తన చుట్టూ ఉన్న మంత్రులు అబ్రహాం లింకన్ను చూసి, అతడు నిన్ను ఎంతగానో దూషించేవాడు, నిర్నిమిత్తంగా హేళన చేసేవాడు, నీ గురించి తప్పుగా ప్రచారం చేసేవాడిని ఎందుకు నీవు యుద్ధ కార్యదర్శిగా నియమించావు అని ప్రశ్నించారు. అప్పుడు అబ్రహాం లింకన్, నన్ను ద్వేషించినప్పటికీ అతనైతేనే ఆ స్థానంలో సరిగ్గా సరిపోతాడు, కాబట్టి అతన్నే యుద్ధ కార్యదర్శిగా ఉండనివ్వండి అని బదులిచ్చాడు. ఎంత గొప్ప నాయకుడు! తాను నిందించబడినప్పటికీ, తనను హేళన చేసినప్పటికీ తిరిగి నిందించక, తిరిగి హేళన చేయక అతనికి ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వడం ఇది కేవలం క్రీస్తు స్వరూపం ధరిస్తే తప్ప సాధ్యం కాదు. కొంతకాలమైన తర్వాత అబ్రహాం లింకన్ హఠాత్తుగా హత్య గావించబడ్డాడు. అలా చంపబడిన అబ్రహాం లింకన్ శవాన్ని చూడడానికి పరుగు పరుగున వచ్చిన ఎడ్విన్ స్టాంటన్ అబ్రహాం లింకన్ యొక్క శవాన్ని చూస్తూ బోరున ఏడుస్తూ ఇలా చెప్పాడు, అమెరికా దేశ చరిత్రలో ఇంత గొప్ప నాయకుణ్ణి ఎన్నడూ చూడలేదు అని ఎడ్విన్ స్టాంటన్ అబ్రహాం లింకన్ శవంపై పడి హృదయం పగిలేలా ఏడ్చినట్లుగా చరిత్రలు తెలియజేస్తున్నాయి. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకై ప్రార్థించుడి అనే బైబిల్ వాక్యాన్ని కేవలం చదవడం మాత్రమే కాకుండా అక్షరాల క్రియల్లో పెట్టి శత్రువుని ప్రేమించడమే కాకుండా శత్రువును ఉన్నతమైన స్థానంలో చూడాలని ఆశపడిన అబ్రహం లింకన్ మనకు ఎంతైనా మాదిరి. Thank you. God bless you.